మరో ప్రశ్న, మనలో ఉన్నటువంటి కోరికలు నెరవేరకుండా ఉండటానికి అడ్డుపడుతున్నటువంటి సమస్యలు ఏంటి? ఇది ఇంతకుముందు కూడా చెప్పాను. ఏంటంటే మనలో ఉన్న కోరికలు నెరవేరకుండా ఉండటానికి కారణం కూడా మనమే. మీరు బిలీఫ్తో చేయని ఏ పనైనా సరే అది లోపల మీకు వేరే విధంగా పనిచేస్తుంది. అంటే మీకు ఏదైతే అసైన్ చేయబడినటువంటి శక్తి ఉందో ఆ శక్తికి మీరు ఒకవైపు కోరిక తీర్చుకోవాలని తన కమాండ్ ఇస్తూనే మళ్ళీ దానికి ఉన్నటువంటి అడ్డంకులను కూడా మీరే క్రియేట్ చేస్తారనమాట. దానివల్ల అంటే శకునాలు ఏర్పరచుకుంటారు. దానివల్ల అది పని చేయడం వేరే విధంగా పనిచేస్తుంది. ఆత్మవిశ్వాసం అనేది పెంచుకోవాలి. ఈ ఆత్మవిశ్వాసం వల్ల మీరు సాధించలేనిదంటూ ఏదీ లేదు. అందుకే చాలా చిన్న వయసులో నుంచి అందరూ చెప్తున్నది ఒకటి ఒకటి, మీరు ఏది సాధించాలన్న ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి. అయితే ఆత్మపైన విశ్వాసం ఎలా వస్తుంది? ధ్యానం వల్ల వస్తుంది. ధ్యానంలో మీకు ఆత్మ యొక్క శక్తి ఏంటో తెలుస్తుంది. ఓహో, మనం ధ్యానం చేసిన తర్వాత ఇంత శక్తి వస్తుందా మన ఆత్మకి అని చెప్పి మీకు అర్థమైపోద్ది. అంటే ధ్యానం చేసేవారికి ఆత్మశక్తి యొక్క అసలు మూలము ఉనికి అంటూ తెలుస్తుంది. ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని నడిపించగలిగేటువంటి శక్తి నాలోనే ఉందా, నాలో నుంచే పనిచేస్తుందా ఈ ప్రపంచం మొత్తము అని చెప్పి మీకు తెలిసిపోతుంది. అంత శక్తి కలిగినటువంటి ఒక శక్తితోటి మనం పని చేస్తూ ఉన్నాం, దాంతో కలిసి జర్నీ చేస్తున్నాం. ఇప్పుడు దాన్ని బిలీవ్ చేయకుండా వేరే విధంగా పని చేస్తే అది చెయ్యదు వర్క్. అప్పుడు మీరు ఎంత ప్రయత్నం చేసినా మీకు చాలా అర్జెంట్ ఉంటుంది ఆ పని, కానీ మీరు ఎంత ప్రయత్నం చేసినా ఆ సమయానికి అవ్వదు. కారణం ఏంటంటే ఒకవైపు మీరు ఆ అర్జెంటు నెరవేరుతుందా లేదా అని చెప్పి అనుకుంటూనే మనకు రియాలిటీలో ఇది అంతా అవ్వదు, వాళ్ళ అంత నెగిటివ్స్ అన్నీ మనం పోగు చేసుకొని దానికి మళ్ళీ నెగిటివ్ సమాచారం కూడా ఇస్తాం. అంటే బిలీఫ్ లేదు, అట్ the same time మన కోరిక యొక్క స్పష్టత లేదు. అప్పుడు ఎలా పనిచేస్తుంది అది? అందుకని ఏంటంటే మీరు ఆత్మ యొక్క స్థితిని తెలుసుకొని ఇది అన్నీ చేయగలదు అని చెప్పి బిలీఫ్ చేసి మీరు మీ యొక్క నాలెడ్జ్ని పక్కన పెట్టేసి కోరిక కోరుకొని వదిలేసేయండి, అదే పని చేసి పెట్టుద్ది. ఎందుకంటే ఇది మానవులకు సంబంధించింది కాదు, దానికంటే బియాండ్ పని చేస్తుంది అది మన ఆత్మ అనేది. ఎవరైనా డబ్బులు ఇయ్యని వాళ్ళు ఉన్నా కూడా మీరు కోరుకొని వస్తున్నాయని చెప్పి గట్టిగా నమ్మేసి వదిలేస్తే అది ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎందుకంటే అది బియాండ్ పనిచేస్తుంది. వాళ్ళు ఎవరైతే మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇంకొకరు ఎవరు వచ్చి ఇచ్చేసి ఆ సమయానికి మన మనకి తెచ్చిచ్చేలా చేస్తుంది. ప్రపంచం మొత్తం అది ఆపరేట్ చేస్తుంది. ఎవరు ఎక్కడి నుంచైనా సరే మీ డబ్బు మీకు అందజేస్తుంది.
అందుకని ఆత్మవిశ్వాసం ఖచ్చితంగా ఉండాలి. మనం ఏదైతే ఫీడ్బ్యాక్ ఇస్తున్నామో దానికి ఆ ఫీడ్బ్యాక్స్ ఇవ్వకుండా, నెగిటివ్ ఫీడ్బ్యాక్స్ ఇవ్వకుండా మన తెలివితేటలన్నీ పక్కన పెట్టేసి బిలీఫ్ చేసి ఇది పని అయిపోతుంది, ఖచ్చితంగా నేను సక్సెస్ అయిపోయాను, నేను ఎవరైతే డబ్బులు ఇచ్చానో వాళ్ళు నాకు ఇచ్చేశారు అని చెప్పి డిసైడ్ అయిపోయి ఇంక మీ పని మీరు చేసుకుంటుంటే అది వచ్చేస్తుంది, డబ్బు ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ మీరు చేయాల్సింది ఒకటే, ఆత్మవిశ్వాసం, self confidence, అంతే. సెల్ఫ్ మీరు మిమ్మల్ని మీరే బిలీఫ్ చేయకపోతే ఎలా పనిచేస్తుంది అది? మిమ్మల్ని మీరే బిలీఫ్ చేయాలి కదా. అట్లీస్ట్ నేను కోరుకున్న కోరిక నెరవేరుతుంది అని బిలీఫ్ చేస్తేనే మనం కోరిక కోరుకోవాలి. అప్పుడు కోరిక కోరుకున్న ఉపయోగం ఏముంది? అంతే కదా. మనల్ని మనం బిలీవ్ చేయకుండా కోరిక కోరుకుంటే అది ఎలా మనకు ఆపరేట్ చేస్తుంది? సో మనల్ని మనం బిలీవ్ చేసుకొని అప్పుడు కోరిక కోరుకోవాలి. కోరిక కోరుకొని బిలీవ్ చేయలేదనుకోండి, అది నెరవేరదని మనమే చెప్తున్నాం, నెరవేరొద్దు అని చెప్తున్నట్టు, అప్పుడు అది నెరవేరదని చెప్తుంది. అందుకే మనం ఏ కోరిక కోరుకున్నా సరే బ్లైండ్గా ఒకటి గుడ్డి గుర్తు పెట్టుకోండి, ఏంటంటే ఒకటే ఒక ఆప్షన్, దానికి బియాండ్ పనిచేస్తుంది. నాలో ఉన్న శక్తి, నాకు అసైన్ చేయబడిన శక్తి, నా కోసం పనిచేసేటువంటి శక్తి, నాకు వరాలు ఇచ్చేటువంటి శక్తి ఏదైతే నాలో ఉన్నదో ఆ శక్తి బియాండ్ కూడా పనిచేస్తుంది. నా యొక్క శక్తి నా యొక్క ఆలోచనలకు మించి పనిచేస్తుంది. ప్రపంచం మొత్తం ఆపరేట్ చేయగల శక్తి దానికి ఉంది అని మీరు ఎప్పుడైతే బిలీవ్ చేసి మీ తెలివితేటలన్నీ పక్కన పెడతారో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పని అవుతుంది. ఈరోజే మీరు ప్రయత్నం చేసి చూడండి, వంద పర్సెంట్ పని అవుతుంది. ఇది అందరికీ అర్థం అవ్వదు, ఇది చాలా సింపుల్ విషయమే వాస్తవానికి. కోరికలు తీర్చడం అనేది మనం స్వచ్ఛతతోటి ఏదైతే కోరిక కోరుతామో ఇవన్నీ నెరవేరుతాయి ఖచ్చితంగా. ఎదుటి వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, వాళ్ళ స్వేచ్ఛను హరించడం, అలాంటివన్నీ లోపలదే యాస్కెప్ చేయాలి ఫస్ట్. అలాంటివి కాకుండా మీ అభివృద్ధికి సంబంధించింది ఏదైనా సరే కోరిక కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ తల్లిదండ్రులు, మీ చుట్టుపక్కల వారు, ఇప్పుడున్నటువంటి రియాలిటీ వరల్డ్లో ఏవైతే జరుగుతున్నాయో అవన్నీ పోగు చేసుకున్న సమాచారాన్ని అంతా పక్కన పడేసేయండి. మీ కోరిక కోరుకోండి, హానెస్టీగా బిలీవ్ చేయండి, ఖచ్చితంగా లోపల ఉన్నది పని చేసి తీరుతుంది, సందేహం లేదు. ఏ మూల నుంచి అయినా వచ్చేస్తుంది మీకు కావాల్సినటువంటి రిజల్ట్. అందుకని మిమ్మల్ని మీరు బిలీవ్ చేసుకోవాలి. బిలీఫ్ చేయలేకుండా మీరు కోరిక కోరుకుంటే ఉపయోగం లేదు. పని అవుతుందంటే ఉంది కదా. మనం వైజాగ్ వెళ్ళాలి అంటే అక్కడ సముద్రం ఉందని మనకు తెలియాలి ఫస్ట్. అక్కడ సముద్రం ఉంది, మనం వెళ్ళి సముద్రం ఒడ్డున కూర్చోవాలి కొద్దిసేపు అని ఆ కోరిక కోరుకుంటాం అనుకోండి. అక్కడ సముద్రం అంటూ ఉన్నదని మనకు తెలియాలి. అప్పుడు కాన్ఫిడెన్స్, ఓకే అక్కడ సముద్రం ఉంది, మనం వెళ్ళి కూర్చోవచ్చు అని. మనకు తెలియదు అనుకోండి, ఏం చేస్తాం? కాన్ఫిడెన్స్ ఉండదు కదా. లోకా సంస్థ సుఖినో భవంతు, సర్వం ఖల్విదం బ్రహ్మ, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.